ఇప్పుడు ఇష్టాలు కూడా ఇవ్వాలి కదా. పింఛన్లు అన్నాడు, ఇప్పటిదాకా పింఛన్లు ఈయన ఎవరు? రేవంత్ రెడ్డి. ఇప్పటిదాకా పాతల్లో పింఛన్లు కూడా ఇవ్వలేదు. మాకు కూడా పింఛన్ గరీబోళ్ళం, ఇప్పుడున్న సౌకర్యం కాదు, గరీబోళ్ళమే కదా, మాకు కూడా పింఛన్లు ఇస్తున్నాడు. ఒంటరి మహిళలు, కొడుకులు లేరు, మాకు ఇద్దరు బిడ్డలే, ఇల్లు కిరాయి ఇంటనే ఉంటున్నాం. మరి గరీబులకన్నా ఇయ్యాలి కదా. ఇస్తాను వాగ్దానాలు చేసిన ఆయన ఇయ్యాలి కదా. దేనికి దేనికి వాగ్దానాలు చేసిండు? నాలుగు వందల ఇరవై ఉన్న వాగ్దానాలు ఎవరికి ఇస్తుండు? మామూలుగా పేపర్లు ఇచ్చిండు, ఆడిచ్చిండు, ఆరు నాలుగని చేయాలి. ఒక బస్ ఫ్రీ, బస్సు రోజు పోతాం పోస్తామా? ఎవరో తప్పది అనుకున్న వాళ్ళకు పోటలు పోతారు, వస్తారు వస్తారు. మనకి బస్సుతో ఏం అవసరం? ఒక ఇరవై ముప్పై రూపాయలు పెట్టుకొని బతకలేము మనం ఇళ్ళలో. బస్సు లేకపోతే పోతాం వస్తాం. బస్సులే ఫ్రీ చేసి లాభం ఏమైంది? గరీబులకి ఎన్ని ఉన్నాయి, మస్తు ఉన్నాయి. ఇప్పుడు పింఛన్లు పెద్ద అందరు ఇళ్ళలు ఉన్నారు, బేవాళ్ళు అందరు ఇళ్ళలు ఉన్నారు, పెద్ద మనుషులు, ముసలోళ్ళు, వయసులు. రెండు రెండు వేల పింఛన్ కూడా వాళ్ళకి ఇంకా వేయలేకపోతే ఎట్లా? రెండు వేలు అయినప్పుడు రెండు వేలు వేయాలి. ఇప్పుడు నాలుగు వేలు ఇస్తాను, నాలుగు వేలు వద్దు, రెండు వేలు అయ్యి ఒక పేరు ఉన్నది, ఇది ఒక పేరు వస్తుంది. కేటీఆర్ తరఫున నీకు కూడా మంచి పేరు వస్తుంది. నువ్వు అన్నీ వెనకకి పెట్టి వెనకకి పెట్టి మాట్లాడతావు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్ను ఎవరు ముఖ్యమంత్రిని చేసారు? నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినావు? ఇప్పుడు మేమే కాదు నిన్ను ముఖ్యమంత్రిని చేసింది. మేము ఎన్నుకుంటున్నాం ముందు ముఖ్యమంత్రి అయినా, ఎన్నుకోకపోతే ముఖ్యమంత్రి కాకపోతే ఇప్పుడు కరీంనగర్ గాలి గాలి వే- ఓట్లు కలెక్ట్ చేసి కేసీఆర్ వదలకూడదు గెలవకుండా చేసిర్రు. ఇప్పుడు వాళ్ళే చెప్తాను కొట్టుకుంటారు. ఇప్పుడంటే చెప్తాను కొడతాం, దాంతో కొడతాం, దీంతో చెప్తాను కొట్టి ప్రైమ్ మినిస్టర్ చేసిర్రు అందరు కలిసి. ప- ప్రజలందరూ ఎవరిని ఎవరు ఇష్టం వస్తే వాళ్ళు మాట్లాడతారు పెద్దోళ్ళు. అంటే మీకు చాలా సాయిగా వస్తుందా? మీకు ఎవరికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడతారా మాటలు? గరీబ్ వాళ్ళు చెప్తాను కొడతారా? వాళ్ళ గెలిపేయాలి, వాళ్ళతో చెప్తున్నారు అంతే.
జగన్ గారికి నా ధన్యవాదాలండి. నేను ఇదివరకు పెన్షన్ తీసుకునేదానికి ఇప్పటికీ చాలా నాకు తేడా ఉందండి. ఈ ప్రభుత్వాలు చాలా నాకు ఎవరు ఏంటి పాలన అనేది కాదు, ఆ, మనకు వచ్చేది ప్రభుత్వం మనకి ఇస్తుంది కదా, ఇన్ని పాటలు ఏంటి అనేదాన్ని అనుకునేదాన్ని. పొద్దున్నెళ్ళి సాయంకాలం వరకు నిలబడి తిండి లేక ఆకలి అయిపోయి నీళ్ళు లేక ఆ చెమటలో ఎండలో ఈ వయసులో నిలబడి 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 చాలా నిరుత్సాహంగా వచ్చేవాళ్ళం ఇంటికి. అంటే ఇది మన స్టార్టింగ్లోంచి మూడు రోజులకి కానీ మాకు పెన్షన్ అందేది కాదు. అది ఎవరి పాలన అన్నది కాదు. ఆ తర్వాత నా నా నేను తీసుకునే పెన్షన్ జగన్ గారి కోసం, జగన్ గారు తీ- తీ- పాలనలో వచ్చిన కాడి నుంచి కూడా సంతోషంగా అసలు నిజంగా ఒళ్ళు నలక్కోకుండా ఎండలోకి వెళ్ళకుండా బయటికి వెళ్ళకోకుండా ఏంటండి ఎవరో కనీసం కష్టపడి జాబ్ చేసుకున్న వాళ్ళు కూడా అలసిపోకుండా జీతాలు తీసుకోరు. మాకు ఇంటికి వచ్చి తలుపు కొట్టి నిజంగా మాట ప్రకారం నెరవేర్చారు ఆయన. చాలా సంతోషం అండి. ఒకవేళ ఆ పెన్షన్ తింటూ ఫస్ట్ రెండు వేల ఐదు వందలు, నెక్స్ట్ మళ్ళీ పెంచుతానన్న ప్రకారంగా రెండు వేల ఏడు వందల యాభై అంటే మాట ఇచ్చిన ప్రకారం తప్ప తపాలుగా నేను ఎప్పుడు ఆయన ఇచ్చిన ఇలాంటి కార్డులు చూసుకునేదాన్ని, చదివేదాన్ని మొత్తం త్రీ టైమ్స్. ఇంటికి అన్న ప్రకారంగా చేస్తున్నారా లేదని అన్న ప్రకారంగా అందరికీ అన్ని విధాలుగా కూడా చేశారు చాలా మందికి. అలాగే ఇది కూడా నెరవేర్చినందుకు చాలా వందనాలు బాబు మీకు.
తపతపాలుగా ఇస్తానన్న ప్రకారంగా మీ యొక్క పరిపాలన ఎండింగ్ అవుతుందనగా పెంచారు. రెండు యాభై, రెండు యాభై, ఇప్పటికి మూడు వేలు చేశారు. చాలా నిజంగా తిన్నప్పుడల్లా నేను నాకు గుర్తొస్తాను మీరు, మా ఆశీస్సులు, ఇలాంటి వృద్ధులందరూ ఆశీస్సులు మీకు ఉండాలి, మీ కుటుంబానికి, మీకును. మీరు ఆరోగ్యం ఎంతమంది ఎన్ని రాళ్ళు విసిరినా కానీ నీతిగా పాలన చేసే వాళ్ళకి అవి తగలవు బాబు, తగలవు. కాబట్టి ఈ ఈ పరిపాలనా విధానం ఇలాగే జరగాలని నేను కోరుతున్నాను మనసారా. ఎంతో మంది కళ్ళల్లో ఆనందం, నవ్వు వస్తుందని అప్పు చేసినా తీర్చే శక్తి మీరు మాకు ఇచ్చారు. అది నిజం, నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను, ఎవరో పొగడమని అలా కాదు. చెప్పాలంటే మా మాటలు అసలు చాలా నాయన. కాబట్టి ఎప్పటికీ మీరు ముందే ఉంటారు. మళ్ళీ ఈ నెక్స్ట్ పరిపాలన విషయంలో కూడా మీరే రావాలి, వస్తారు. మరలా మరలా మీరే ఫైవ్ ఫైవ్ టైమ్స్ కంటిన్యూగా వస్తారని నేను ఆశ. ఎందుకంటే ఒకరు ఒకరు మోసం మీరు చేయలేదు, మీరు ప్రభుత్వం అన్న ప్రకారంగా చేస్తున్నారు. ఆ చిన్న వయసు, ఈయనకేం ఎక్స్పీరియన్స్ ఉంది, ఎక్స్పీరియన్స్ అక్కర్లేదు, హృదయం బాగుండాలా, పాలన ఎలా చేయాలన్నది దీనికి ఒక ఒక ట్రైనింగ్ అది అక్కర్లేదని నా మట్టుకు నాకు అనిపించింది. ఈ చిన్న వయసులోనే ప్రజలకి ఎంత క్షేమం. నాకు ఒక్కటే నేను బాధపడిద్దాన్ని నిజంగా. మీరు పరిపాలనలోకి వచ్చిన తర్వాత అన్ని ఆ- ఆటంకాలే.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.